హాయ్ గాయ్స్, నేను మీ RRNAYAK. సో ఎప్పుడైతే నేను మా నాయనమ్మని అయితే కలవడానికి వెళ్తున్నాను అనమాట. మా నాయనమ్మ మేము ఉండే ప్లేస్ నుంచి ఫైవ్ kilometers దూరంలో ఉంటుంది. మాతో ఉండమంటే ఉండదు, కానీ తనకు కావాల్సిన సామాన్లు ప్రతిసారి ఇది తీసుకురా నాన్న, అది తీసుకురా నాన్న అని చెప్పి చెప్తుంది అనమాట. ఆ టైంకి నేనైతే ఇలా బండి వేసుకొని వెళ్ళి తనకి ఇచ్చడం అయితే చేస్తాను అనమాట. సో ఇలా అయితే నేను తీసుకుని వెళ్తున్నా. ఇప్పుడు వెళ్తున్నా మా విలేజ్కి అనమాట. We are at a few distance, ఇంకో ఫైవ్ kilometers మాత్రమే ఉంది. సో చూడొచ్చు, on the way I'm making a vlog. ఎందుకంటే నేను ఇయర్ ఫోన్స్ తెప్పించా. యాక్చువల్లీ ఇన్ జనరల్ అయితే మైక్ తీసుకోవాలి, బట్ మనకి ఇయర్ ఫోన్స్ కూడా కావాలి కదా అని చెప్పేసి I bought Apple ear phones అనమాట, ఒరిజినల్ వర్షన్. సో మనం చూడొచ్చు వాయిస్ అయితే ఎంత క్లియర్గా ఉందో. సో మైక్రోఫోన్ వాడకుండా నేను ఇదే వాడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో చూద్దాం రీచ్ ఎలా ఉంటుందో దీంతో. కానీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. చూడొచ్చు ఇక్కడ మొత్తం అసలు క్రేజీ రైడ్, మొత్తం గ్రీనరీ సూపర్. ఏదేమన్నా కానీ village life is always best, always అంటే always best and peaceful. Just విలేజ్లో ఉండి మనీ ఎలా ఏం చేసుకోవాలి అని చెప్పేసి కొంచెం మీకు బ్రెయిన్ ఉంటే చాలు, కానీ విలేజ్లో మీరు రాజులాగా బ్రతకొచ్చు అనమాట. You can lead a fantastic life. So this is our ride అనమాట. ఇంకాసేపట్లో మనమైతే రీచ్ అవ్వబోతున్నాం. ఇంకో టూ మినిట్స్ మాత్రమే ఉంది. సో ఇక్కడ టర్నింగ్ అయితే ఉందన్నమాట, చూడొచ్చు. సో కొంచెం స్లో చేసుకుందాం. అండ్ మీకైతే కొంచెం బ్యాక్ వ్యూ అయితే చూపిస్తాను నేను. చూడొచ్చు కదా వ్యూస్ అందా. ఇదైతే మన విలేజ్ రోడ్. ఇది మొత్తం పిల్ల కాలువల పక్క పక్కనే ఉంటుంది అనమాట. మనకి చిన్నప్పుడు ఇక్కడే స్నానం చేసేవాడిని, దీంట్లోనే స్నానం చేసేవాడిని అనమాట. అసలు మా విలేజ్కి వెళ్తున్నప్పుడు వ్యూ మాత్రం అది ఫెంటాస్టిక్ వ్యూ అసలు. చూడొచ్చు ఇదంతా. విలేజ్కి వెళ్ళేటప్పుడు నేను ఎందుకు వెళ్ళాలి ఏంటి అని అనిపిస్తుంది, కానీ వ్యూ ఏదైతే ఉందో ఈ సైడ్ పిల్ల కాలువలు అండ్ ఈ మొత్తం ఫీల్స్ అయితే ఏవైతే ఉన్నాయో, I love this scenery actually. Every time I come on this route I enjoy lot అనమాట. చూడొచ్చు ఇక్కడ నుంచి ఆ విలేజ్ నుంచి అంత వ్యూ అనిపించదు, కానీ ఇలా జర్నీ చేస్తున్నప్పుడు మాత్రం ఫీల్స్ అండ్ దాని వెనకాల మౌంటైన్స్ అయితే క్రేజీగా ఉంటాయి. యాక్చువల్ మా విలేజ్ ఎక్కడ మీకు చెప్పలేదు కదా, ఈ విలేజ్ ఎక్కడైతే ఉందో నల్గొండ డిస్ట్రిక్ట్లో పియ్యపల్లి మండల్లో ఉన్న మల్లాపురం అనే విలేజ్ అనమాట మాదైతే. చూడొచ్చు ఇక్కడ నుంచి ఫెంటాస్టిక్ ఉంది వ్యూ అసలు. మీ నాకైతే ఫెంటాస్టిక్ అనిపిస్తుంది, మరి కెమెరాలో మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే తెలియదు. బట్ I hope మీరు ఇది ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు, ఎందుకంటే మీరు కూడా మీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలానే ఉంటుంది కదా రూట్ అంతా. ఈ రూట్లో ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు ఇది మొత్తం నీళ్ళతో నిండిపోతుంది అనమాట, ఒక మినీ కెనాల్ లాగా అయిపోతుంది. జస్ట్ ఫైవ్ kilometers వే అంతే, మనం ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతాం యాక్చువల్లీ స్పీడ్కి వెళ్తే. మళ్ళీ ఇక్కడ నుంచి వ్యూ చూసుకోవచ్చు ఒకసారి, ఫెంటాస్టిక్ ఉంది కదా ఆ మౌంటైన్స్ అవన్నీ. నా ఐకి అయితే విజువల్ వండర్ లాగా ఉంది, మీకు ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ సినిమాటిక్ మోడ్లో అంటే ఫోన్ యొక్క రెజల్యూషన్ బట్టి ఆ బ్యూటీనెస్ అనేది అవతల వాళ్ళకి తెలుస్తుంది, కానీ through my eyes it's super.
యాక్చువల్లీ ఇది మొత్తం మౌంటైన్స్ ఉండే ఫస్ట్, ఆ మౌంటైన్స్ అన్ని కూలగొట్టేసి మొత్తం ఫీల్డ్ చేసేసారనమాట, పొలం చేసేసారు మొత్తం. ఏ డోగ్రీ వారుచి గాయే. ఇదనమాట మన విలేజ్. చూడొచ్చు ఇక్కడ నుంచి బాగుంటుంది వ్యూ. ఇది ట్యాంక్ అనమాట. నేను చాలా సార్లు ఈ ట్యాంక్ మీదకి ఎక్కి మొత్తం విలేజ్ని చూస్తుంటా అనమాట, ఖాన్ సార్ ఫీల్ తీసుకుంటా. ఇక్కడ ఇన్ జనరల్ అందరూ బాగా బట్టలు ఉతుకుడం అవన్నీ చేస్తుంటారు. అండ్ ఈ ఈ ఇక్కడ కూడా మినీ కెనాల్ అయిపోద్ది వాటర్ ఎక్కువ అవుతున్నప్పుడు. చూడండి, సింప్లీ సూపర్. ఏంటి దీనిలో ఏముంది అంతగా సూపర్ సూపర్ అంటున్నాను మీరు అనుకుంటున్నారు, కానీ మీరు కనుక విజిట్ చేస్తే ఖచ్చితంగా మీరే ఒప్పుకుంటారు. Finally this is our village. And ఇదే అనమాట మన టర్న్. ఈ టర్న్ తీసుకోవాలి. సో ఈ టర్న్లో బండి ఆగిపోతుందేమో తెలియదు, ఆగిపోవచ్చు కూడా, లేదు ఆగిపోలేదు అనమాట. ఈ చిన్న గల్లీలోనే మన ఇల్లు. ఈ బుడ్డోడు ఎవడో కొత్తోడు మనకు తెలియదు. చూడొచ్చు అనమాట. ఇది మన హోమ్, స్వీట్ హోమ్, మన విలేజ్లో ఉన్న హోమ్ ఇది. ఫోన్ ఎందుకు ఎత్తలేవు అమ్మ నువ్వు చెప్పు ఫస్ట్. నువ్వు ఫోన్ ఎందుకు ఎత్తలేవు నువ్వు చెప్పు, ఫోన్ ఎందుకు ఎత్తలేవు నువ్వు? ఫోన్ కసన్ పాడుకోనిక
ఈ దగ్గర గుందారి యారి కొనే తత్పుడి మారడ్డి
అదే చా ఆల్రెడీ ఏమో కసన్ ఆడుకుంటున్నా సౌండ్ ఖాళీ.
ಒಬ್ಬ ಸುಂಡು వారి కొన్ని
ఇవ సైలెంట్లో పెట్టేసింది అనమాట ఫోన్ని. ఇగో ఇప్పుడే నేను సైలెంట్ చేసాను దీన్ని. ఇప్పుడు ఇప్పుడు రింగ్ మోడ్లో ఉంది. ఈ బుచ్చమ్మకి ఏం తెలియదు కానీ ఒక స్మార్ట్ ఫోన్ మళ్ళీ ఛా. సో ఇదనమాట మన హోమ్. ఇక్కడ మన జొన్నలు అండ్ రైస్ ఆరబెట్టింది అనమాట జొన్న రొట్టెల కోసం. సింపుల్గా ఒక మినీ ఎక్స్ప్లోరేషన్ చేస్తాను అనమాట మా విలేజ్ని. దాని ముందు మనం ఫస్ట్ మన ఇల్లు చూసుకుందాం అనమాట. ఆ ఒక్కతే ఉంటుంది ఇక్కడ అసలు, ఎందుకంటే తనకి ఎవరితో ఉండడం ఇష్టం లేదు. అసలు మనం ఎలా ఉన్నా ఒకసారి లుక్ ఇచ్చుకుందాము. వా మినీ మిర్రర్. వీటి ఇగో ఇవి తీసుకోమని చెప్పి నాకు ఫోన్ చేసింది అనమాట. వీటి కోసమే రావాల్సి వచ్చింది ఇప్పుడు మెయిన్ ఇంకోటి రీజన్. వావ్, మా తాతయ్య అండ్ his friend, వీళ్ళందరూ ఇంకా మన కజిన్స్. అండ్ ఈ బ్యూటిఫుల్ ఫోటో ఎవరో కాదు, మా అత్తయ్య. సో గాయ్స్ చూసారు కదా మన వ్లాగ్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇది simple mini ride vlog. So finally మా నాన్నమ్మకైతే ఒకసారి హాయ్ చెప్పిచ్చేస్తా. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
హాయ్. తిన్నావా?
తిన్నా.
ఏం తిన్నావు?
బట్ట.
బప్టా
జొన్నన్నం.
జొన్న అన్నం. ఈ ముసలందరూ జొన్నన్నలు అవన్నీ తిని స్ట్రాంగ్ ఉన్నారు. మనం రొట్టెలు అవన్నీ తిని మొత్తం మన ఆరోగ్యాన్ని పా పాడు చేసుకుంటున్నాం. Strong Achamma. Okay guys, then bye bye.
బొడ్డ.